మాకు ఒక ఆయన ఏసీ వచ్చినాడు ఆయనకు చదువుందేమో కానీ తెలియలేదు మొన్న నాలుగు కింద ప్రెస్ మీడ్ పెడతాడు ఆటో అయితే దేర్ ఆర్ నో కేసెస్ అంట అంతకుముందు ఐదేళ్ళు ఏమి లోపలికి లోపలికేసేవాళ్ళు నాకు తెలిసి ఇలాంటి ఏస్పీ ఎక్కడా లేడు వాడు ఇంతవరకు ఏ పొందారా సరే కాకి డ్రెస్ చేసుకొని కనపడేవాడ ఎవరిక ఏదో పెద్ద స్టైల్ డన్ వెరీ వెల్ అంట యువర్ ఎవర్డ్ యువర్ కవర్డ్ నీకు ఎట్లు చాలా పోస్ట్ నాకు తెలియదు అంటే అసలు నాట్ ఫిట్ ఫర్ ఎస్పీ ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఒక్క రోజు నా డ్రెస్ వేసి నువ్వు కనిపించువా మధ్యకి నా ప్యాంటు మాత్రం ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ షర్ట్ వేసుకుని ఊ రోజు దిగుతావా గలాట జరుగుతా అంటే నువ్వు ఇంట్లో కూర్చోండి అంత అయిపోయినగా ఈ ఎస్పీ వస్తాడు ఏఎస్పీలు అంటుంటే పోలీసులు ఎట్లా పని చేస్తారా ఆడొచ్చి పోయి ఇంట్లో దురుకున్నాడు నువ్వు అనుకుంటానావా దిస్ నాకు డెబ్బై మూడేళ్ళు నేను ఆరోగ్యం చూస్తున్నా పోలీసుడు మీ అంత పనికి నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టే టౌన్ లో మేము పంపించాలనుకుంటాను మీ డిఐజీ డైజీలకు మళ్ళీ స్టైల్గా చెప్తావా ప్రెస్ మీట్ లో నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది గోబీ యా సై సైనే ని మొంటే పోలీస్ కార్యాలయంలో బైటికి రాలో యు డోంట్ నో అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ పేపర్ ఐ వాంట్ మేక్ అ కడिसो 10000 సబ్మిషన్ పెట్టాలనుకుందారా బి విందా ఉండవా ద బెస్ట్ ఎస్పి యు ఆర్ ద వర్స్ట్ ఎస్పి ఎవర్ సీన్ నెవర్ సీన్ అట్ నెవర్ సీన్ లైక్ యు ఫెలో ఐ డోంట్ బై డై యూజ్ మ్యూజిక్ లైవ్ ఇజ్ ఆల్సో అడ్జస్ట్నో ఎం ఏమి చేయలేవు ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు మీకు కూడా అంతే పోలీస్ అందరూ బాగా సాధుకున్నారు ది నో దాడర్ యువ్ ఎవర్ సీన్ సీన్ లైక్ యూ మళ్ళీ ప్రెస్ మీట్ లో ఇష్టపడతా మాట్లాడతావా ఎప్పుడో నీ కథ తేల్చింది తాడిపత్రి జనం బాగుంటుంది మా ఎస్పీ గారిని పెద్దోళ్ళని చూసి ఊరుకున్నారు సలో తాడిపత్రి ఎవర్ సీట్ గొప్పగా చెప్పుకుంటున్నావు పోలీసుకి మచ్చ నువ్వు నేను వదల్లు నిన్నో ఒకడు చేసిపోయినాడు ఒక ఎస్పీ ఏం పేరా ఇది గడ్డి చెప్పండి చైతన్య వారికి అన్న నువ్వు విల్ నాట్ గెట్ ప్రమోషన్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ థింగ్ ఏమనుకుంటున్నావు రోజున్న పోలీస్ డ్రెస్ లో వచ్చి కనపర్చున్నావా జనానికి ఎప్పుడదే మిలిటరీ సైజ్ వేసుకోడు మన కలెక్టర్ నువ్వు అదే డ్రెస్ లో పోతావా నీకు అసలు పుట్టకలు వద్దరా ఎస్బీ నీకు ఫోటో కాల్ ఉందా రెడ్డి సంబడే కాల్స్ యూఆర్ టు గోల్డ్ ప్రాపర్ డ్రెస్ నాట్ దాట్ యూ డ్రెస్ ఎదురు నువ్వు రెండో మూడో కుట్టించుకునేట్టు రెండో మూడో కుట్టించుకునేట్టు కదా రా డ్రెస్ లో రా యూ హ్యావ్ ప్రోటా కాల్ వెన్ యూఆర్ మీటింగ్ సంబడి కలెక్టర్ ఆర్ ఎస్పీ ఆర్ సంబడి బిగ్ యూ హ్యాట్ గోడ్ యువర్ డ్రెస్ ఏ డ్రెస్ లో పోయినావు కలెక్టర్ కలిసానికి బుద్ధి ధరణి ఏదో దేవుడు పాస్ చేసిన నిండా బాధ పెడతావా ఊర్లో వాళ్ళ అంటావా చూసావా రేపు నువ్వు ఛాలెంజ్ చేయి రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఎంత గ్రేట్ గా చెప్తావాడు నీకు అసలు ఏం చేతున్నా ఆ యూపీ నుంచి వచ్చినావేమో వాళ్ళ ముందే బుద్ధిలే నువ్వు ఎట్లా ఐపీఎస్ ఎట్లా పసాడావు चपता हुआ, यस, yes, I'm giving a notice तो यू, यू आंसर डेट, हमारा सवार, ये पुड कैसे हैं बैठा लग चलेगा, ये पुड एक जालमें एक चलेगा, नो योर एन्ड्रेडे, मी कार्डेस्टेबल जब तक नेव्स को, मी हेड कार्डेस्टेबल जब तक नेव्स को, मी एसए आर जब तक नेव्स को, मी बी बी सीए आर जब तक नेव्स को, यू थिंक योर बॉस, यू आर अ पब्लिक सर्वेंट बादराज अरे पो तोंदरा पो बट आई नॉट लीव यू आई एम गोइंग टू फाइल अ केस टुमारो यू विल रिसीव द ब्लड बाय दिस केस दिस इज द लॉयर नोटिस हां ओचे आ रुचि उठे मी इंटे मुंदर वस्ते एरा एम गोपरा दो बोलो एम गोपरा दो गिव रिस्पेक्ट गिव रिस्पेक्ट సమాజ్ చేస్తావు ఏం ఏమాజ్ చేస్తావు యు డోంట్ హౌ టు హౌట్ రెస్పెక్ట్ పీపుల్ మీ ముందు వచ్చి పడుకుంటే జవాబు లేదా ఎస్పీ గారు లేఖ బెట్టడా నీకు ఇంట్లో మీ ఇంట్లో దూరిందో ఏ పోలీస్ అయితే నీకుంటే వాళ్ళు బాగున్నాయి లైసెన్స్ లైసెన్స్ అంటే టు కెల్ మర్యాద పెట్టు మర్యాద నేర్చుకో మేము ఈ బుద్ధి ఎంత తగ్గోళ్ళమంటే ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా ఎవరు తగ్గోడంటే తగ్గోడు అంటే నాయకుడు కావాలనుకునేవాడు కాలం మార్పు ఒకప్పుడు ఎన్ని ఎన్ని తొంభై రెండు ముచ్చు ఎంపీకి గు రోజులు ఉన్నాయి ఈ పొద్దు నా భార్య ఓటు నేను వేసుకోలేని పరిస్థితి మారు నీకు చాలా ఉంది ఫ్యూచర్ ఐ డోంట్ థింక్ నువ్వు కంప్లీట్ చేయలేవు ముందు డ్రెస్ ఏదైనా నేర్చుకో ఏవో పెద్ద హీరో పుడింగ్ వేసుకున్నా నీ డ్రెస్ పంట గౌరవం దీనికి లేదులే ఇది జీన్స్ చీస్ చేసుకుంటారు అట్లా మిలిటరీ వాళ్ళు ఆ పొద్దున స్ట్రిప్ వేసుకోలేక వేసుకుంటాను అనుకుంటానేమో నీకు దేవుడిచ్చిన వారు ఒక కాకి డ్రెస్ ఇంతవరకు తాడిపత్రించడం కాకి నువ్వు ఏ స్టేట్ ఎవరు కూడా గుర్తించడం రేపు ఉన్నాడే కనపడు స్వామి ఒకసారి నీ అందం ఆ డస్టులు ఎట్లుంటావు మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లు ప్రెస్ లో నువ్వు వచ్చినాక తగ్గిదాయా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వచ్చినా ట్రైమ్ రేట్ తగ్గింది ఇది కంటాబంగా చెప్తా లేకపోతే పైన ఐదేళ్లు డబ్బు పట్టించింది ఇదే పోలీస్ వాళ్ళు కూడా చిన్న చిన్నగా సిస్టమ్ లేక వస్తున్నారు వాళ్ళు సిస్టమ్ లో లేకపోతే రేపు మీ పిల్లలు కూడా బాధపడాల్సి వస్తుంది